కథ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదలవుతుంది. ఒక పైలట్ పెటీ షెల్బోర్న్ ఒళ్లంతా రక్తంతో డ్రమ్ వాయించే ఒక భయంకరమైన బొమ్మ కోతిని చేతిలో పట్టుకుని ఒక పాత సామాన్ల దుకాణంలోకి ప్రవేశించాడు. అతను ఆ దుకాణం యజమానికి ఆ కోతి బొమ్మ శపించబడిందని, అది ఎప్పుడు దాని డ్రమ్ వాయిస్తే అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు చనిపోతారని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఆ కోతి బొమ్మ డ్రమ్ వాయించింది. కొద్దిసేపు ఏమీ జరగలేదు. కాని ఒక ఎలుక తీగను కొరికింది. అది హార్పూన్ గన్ పట్టుకున్న విగ్రహానికి బలంగా వెళ్లి తగిలింది. ఆ గన్ ఫైర్ అయ్యి దుకాణం యజమానికి గుచ్చుకుంది. ఆ హార్పూన్ వెనక్కి లాగడంతో అతని ప్రేగులు బయటకొచ్చాయి. పెటీ ఒక ఫ్లేమ్ త్రోవర్ తీసుకుని ఆ కోతి బొమ్మను కాల్చేయడానికి ప్రయత్నించాడు. పెటీ తన భార్య లోయిస్ని, వాళ్ల కవల కొడుకులు హాల్ మరియు బిల్ని వదిలేశాడు. పెద్దవాడైన హాల్ తనకి బిల్కి ఎప్పుడూ మంచి సంబంధం లేదని, ఎందుకంటే హాల్ ఎప్పుడూ చాలా పిరికివాడుగా ఉండేవాడని, అయితే బిల్ తనని ఎప్పుడూ ఒక రకంగా ఏడిపిస్తూ ఉండేవాడని చెబుతాడు. లోయిస్ జీవితం మీద తనకున్న ఒక విరక్తి భావాన్ని కొడుకులతో పంచుకునేది. ఆ అబ్బాయిలు వాళ్ల నాన్న సామాన్లలో ఆ కోతి బొమ్మను కనుక్కుంటారు. దాని పెట్టె మీద లైక్ లైఫ్ అని రాసి ఉంటుంది. హాల్ ఆ కోతి వీపు మీద ఉన్న కీని తిప్పుతాడు. కాని ఏమీ జరగదు. ఆ తర్వాత వాళ్ల ఆయా అమండా హాల్ని ఇంకా బిల్ని ఒక హిబాచీ రెస్టారెంట్కి తీసుకెళ్లింది. హాల్ ఆ కోతి బొమ్మని కారులోనే వదిలేశాడు. వాళ్లు ముగ్గురూ రెస్టారెంట్లో లోపల ఉన్నప్పుడు ఆ కోతి బొమ్మ డ్రమ్ వాయించడం మొదలుపెట్టింది. అది వాయించడం ఆపిన తర్వాత అమండాతో సైలెంట్గా సరసాలాడుతున్న హిబాచి చెఫ్ పొరపాటున తన అట్లకాడతో ఆమె తల నరికేశాడు. ఇక ఆమె తల గ్రిల్ మీద పడింది. హాల్, బిల్ కూడా వాళ్ల అమ్మతో కలిసి చర్చిలో అంత్యక్రియలకు హాజరయ్యారు. వాళ్ల అమ్మ ప్రతిదీ ఒక కారణం కోసమే జరుగుతుందని, చివరికి వాళ్ల పెంపుడు జంతువులతో సహా తను కూడా అందరూ చనిపోతారని వాళ్లతో చెబుతుంది. ఆమె కొంతమంది చాలా దారుణంగా చనిపోతారని, మరికొందరు చాలా ప్రశాంతంగా చనిపోతారని, కాని ప్రతి ఒక్కరూ చనిపోతారని వివరిస్తుంది. ఆ తర్వాత వాళ్లు డాన్స్ చేయడానికి వెళ్తారు. ఎందుకంటే అందరూ చనిపోతే చింతెందుకు. మరుసటి రోజు స్కూల్లో బిల్ వేరే పిల్లలతో కలిసి హాల్ని అనవసరంగా ఏడిపించాడు. ఆ కోపంలో హాల్ వాళ్ల అమ్మ వంటగదిలో ఉన్నప్పుడు ఇంటికి తిరిగి వచ్చేశాడు. తర్వాత అతను ఆ కోతిని ఉపయోగించి బిల్ని చంపడానికి ప్రయత్నించాడు. అతను కీ తిప్పిన తర్వాత ఏదో జరుగుతుందని ఎదురుచూశాడు. లోయిస్ కేక్ బేక్ చేస్తుండగా బిల్ ఇంటికి వచ్చాడు. కాని కోతి బొమ్మ వాయించడం ఆపగానే లోయిస్ ముఖంలోని ప్రతి భాగం నుండి రక్తం కారి నేలమీద పడి చనిపోయింది. ఆమె బూమరాంగ్ అనురజం తో బాధపడిందని పెద్దవాడైన హాల్ వివరిస్తాడు. ఆ కోతి బొమ్మ మనం చెప్పినట్టు వినదు. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎవరిని కావాలంటే వాళ్లని చంపుతుంది. ఆమె అంత్యక్రియలప్పుడు గుండె పగిలిన బిల్ వాళ్ల అమ్మని నిద్రలేపడానికి ప్రయత్నించాడు. హాల్ ఆ కోతిని ముక్కలుగా నరికి నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ అబ్బాయిలను వాళ్ల చిప్ మావయ్య, ఐడా అత్త దగ్గర ఉండటానికి పంపించారు. ఆ కోతి మళ్లీ వాళ్ల ఇంట్లో మొత్తం ఒకే ముక్కగా ప్రత్యక్షమైంది. హాల్ తను కోతిని ముక్కలుగా నరికేశానని, కాని అది ఎలా మళ్లీ వచ్చిందో తెలియదని బిల్తో చెప్పాడు.
ఈ మధ్య జరిగిన చావులకు ఆ కోతే కారణమని నమ్మని బిల్ హాల్ వద్దని చెప్పినా వినకుండా కీ తిప్పాడు. తర్వాత క్యాంపింగ్ ట్రిప్లో చిప్ మావయ్య తన స్లీపింగ్ బ్యాగ్లో ఉండగా అడవి గుర్రాల గుంపు తొక్కి చంపేసింది. దీంతో అతను ఒక రక్తపు ముద్దగా మిగిలిపోయాడు. అప్పుడు ఆ అబ్బాయిలు ఆ కోతిని మళ్లీ దాని పెట్టెలో పెట్టి ఒక బావిలో పడేశారు. అది ఇంకెప్పుడూ ఎవరినీ బాధపెట్టదని ఆశించారు. ఐడా అత్త ఇప్పుడు ఒంటరిగా ఉంటోంది. ఆమె తన బేస్మెంట్లోకి వెళ్లి మెట్ల మీద నుండి కింద పడిపోయింది. ఆమె ముఖంలోకి చాలా చేపల గాలాలు గుచ్చుకున్నాయి. ఆమె తన గాయాలకు రబ్బింగ్ ఆల్కహాల్తో మందు రాసుకోవడానికి వెళ్ళింది. కాని స్టవ్ దగ్గర నుండి శబ్దం వినిపించింది. ఐడా అత్త తన తలని దాని దగ్గర పెట్టింది. వెంటనే స్టవ్ మండి ఆమె తల మొత్తం అంటుకుంది. ఆమె పిచ్చిగా ఇంటి నుండి బయటకు పరిగెత్తి ఒక ఫర్ సేల్ బోర్డుకున్న మొనవేలిన కొనకు ముఖాన్ని గుద్దుకుంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత హాల్ ఒంటరిగా జీవిస్తున్నాడు. అతనికి పెటీ అనే కొడుకు ఉన్నాడు. కాని పెటీకి ఏదైనా హాని జరుగుతుందేమోనన్న భయంతో సంవత్సరానికి ఒకసారి మాత్రమే కలుస్తాడు. హాల్ తన కొడుకుని తీసుకురావడానికి వెళ్లాలని తన బాస్ డ్వేన్కు తెలియజేశాడు. హాల్ వాళ్ల వారం రోజుల గడపడానికి పెటీని తీసుకురావడానికి వెళ్లినప్పుడు అతని మాజీ భార్య మరియు ఆమె కొత్త భర్త ప్రముఖ నిపుణుడు టెడ్ హ్యామర్మాన్ టెడ్ చట్టబద్ధంగా పెటీని దత్తత తీసుకుంటున్నాడని తెలుసుకుంటాడు. పెటీ జీవితంలో హాల్ ఇకపై జోక్యం చేసుకోకపోవడమే మంచిదని వాళ్లు భావిస్తారు. ఈ వార్తతో హాల్ చాలా బాధపడతాడు. వాళ్లు దత్తత గురించి చర్చిస్తున్నప్పుడు పెటీ అక్కడికి వస్తాడు. తర్వాతి సీన్లో ఐడా అత్త సామాన్లు ఒక అమ్మకంలో అమ్ముడయ్యాయి. వాటిలో ఆ కోతి కూడా ఉంది. దానిని రికీ అనే ఒక స్థానిక పోలీస్ ఆఫీసర్ కొడుకు తీసుకున్నాడు. అతను ఎక్కువగా ఒంటరిగా సమయం గడుపుతాడు. హాల్ ఒక horror థీమ్ ఉన్న అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్లే దారిలో పెటీని ఒక మోటల్కు తీసుకువెళ్తాడు. పెటీ ఫ్యామిలీ ట్రీస్ మీద ఒక స్కూల్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు మరియు తన కుటుంబం గురించి హాల్ని అడుగుతాడు. హాల్ తనకు సోదరుడు లేడని అబద్ధం చెబుతాడు. కాని తన కొడుక్కి తన తల్లి లోయిస్ గురించి చెబుతాడు. ఆ రాత్రి హాల్కి ఆ కోతి గురించి ఒక పీడకల వస్తుంది. ఆ రాత్రి తర్వాత హాల్కి బిల్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. అతన్ని చూసి లేదా మాట్లాడి చాలా సంవత్సరాలైంది. బిల్ ఆ కోతి తిరిగి వచ్చిందని, ఐడా ఆస్తిని సెటిల్ చేయడానికి హాల్ ఐడా ఇంటికి వెళ్లాలని తెలియజేస్తాడు. హాల్ బయట బిల్తో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఒక మహిళ స్విమ్ చేయడానికి సిద్ధమవ్వడం చూస్తాడు. ఒక ఫ్యాన్ పూల్లోకి కారుతున్న నీటి గుంటలో పడుతుంది. ఆ నీటిలో కరెంట్ ఉందని ఆమెను హెచ్చరించేలోపే ఆమె అందులోకి దూకి ఎలక్ట్రోక్యూషన్తో పేలిపోతుంది. దీంతో ఆ కోతి నిజంగానే మళ్లీ యాక్టివేట్ అయిందని హాల్కి నిర్ధారణ అవుతుంది. భయంతో అతను అర్ధరాత్రి వెళ్లిపోవడానికి పెటీని లేవమని గట్టిగా అరుస్తాడు. తర్వాతి సీన్లో వాళ్ల అమ్మమ్మ ఎలా చనిపోయిందని పెటీ అడుగుతాడు. కాని హాల్ తన తల్లి మరణం గురించి మాట్లాడటం మానుకుంటాడు. హాల్కి ఒక పీడకల వస్తుంది. అందులో వాళ్ల అమ్మ అందరినీ చంపొద్దు అని అంటుంది. అతను నిద్రలేచి చూసేసరికి పెటీ బయట నుండి లోపలికి వస్తున్నాడు. హాల్ మరియు పెటీ ఐడా ఇంటికి వెళతారు. అక్కడ హాల్కి ఒక సోదరుడు ఉన్నాడని ఉత్సాహంగా ఉన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్ బార్బరా ద్వారా తెలుసుకుని పెటీ చిరాకు పడతాడు. వాళ్లు ఇంట్లోకి వెళ్లినప్పుడు ఐడా మరణం తర్వాత ఈ మధ్య పట్టణంలో వరుసగా భయంకరమైన ప్రమాదాలు జరిగాయని బార్బరా వివరిస్తుంది. బార్బరా మరియు హాల్ పైకి వెళతారు. అయితే పెటీ ఒంటరిగా ఇంటిని అన్వేషిస్తాడు. బార్బరా ఒక క్లోజెట్ తలుపు తెరుస్తుంది. అందులో నుంచి ఒక షాట్గన్ కిందపడి ఆమెను ముక్కలు ముక్కలుగా పేల్చేస్తుంది. ఆమె వేలికున ఒకటి హాల్ నోటిలో పడుతుంది. పెటీకి ఆ పెద్ద తుపాకీ శబ్దం వినిపిస్తుంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని హాల్, పెటీలను విచారించి దగ్గర్లోని మోటెల్కి వెళ్లి తదుపరి విచారణ కోసం అక్కడే ఉండమని చెబుతారు. హాల్కి బిల్ నుండి కాల్ వస్తుంది. అతను కోతి గురించి అడుగుతాడు. హాల్ తనకు అది ఎక్కడుందో అస్సలు తెలియదని చెబుతాడు. హాల్ ఒక ప్రశ్న అడిగినప్పుడు బిల్ అకస్మాత్తుగా కాల్ కట్ చేస్తాడు. దీంతో బిల్ ఏదో చేస్తున్నాడని హాల్కి అనుమానం వస్తుంది. బిల్ ఆ కోతిని యాక్టివేట్ చేస్తున్నాడని తెలుస్తుంది. అతను దానిని తీసుకురావడానికి రికీని నియమించుకున్నాడు మరియు దానిని ఉపయోగించి హాల్ని చంపాలని చూస్తున్నాడు. ఎందుకంటే హాల్ కోతిని యాక్టివేట్ చేయడం వల్లే వాళ్ల అమ్మ చనిపోయిందని అతనికి తెలుసు. హాల్ని చంపే ప్రయత్నంలో బిల్ అమాయక ప్రజల మరణాలకు కారణమవుతున్నాడు. అతను హాల్ని కనుగొనడానికి సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నాడు మరియు చివరికి కనుగొన్నాడు. రికీ బిల్కి ఫోన్ చేసి ఆ బొమ్మ కోతి తనకి కావాలని, ఎందుకంటే అది తన తండ్రిని గుర్తుచేస్తుందని అడుగుతాడు. కానీ బిల్ నిరాకరిస్తాడు. తర్వాతి సీన్లో పెటీ తన తండ్రిని కుటుంబం గురించి మాట్లాడకుండా ఎందుకు తప్పించుకుంటావని, నువ్వెప్పుడైనా ఎవరినైనా చంపావా అని అడుగుతాడు. హాల్ తానెప్పుడూ అలాంటి పనులు చేయలేదని చెబుతాడు. హాల్ బిల్కి ఫోన్ చేసి ఆ కోతిని ఉపయోగించవద్దని, అది అమాయక ప్రజలను చంపుతోందని చెబుతాడు. ఇంకెవరు చనిపోయినా పర్వాలేదు, నువ్వు చనిపోయే వరకు ఆ కోతికి తిప్పుతూనే ఉంటానని బిల్ అంటాడు. కాల్ సమయంలో పెటీ తలుపు తీయకపోవడంతో హాల్ భయపడతాడు. కాని అతను చివరకు బాత్రూంలో ఉన్నానని చెబుతూ తలుపు తీస్తాడు. బిల్ హాల్, పెటీలను కిడ్నాప్ చేయడానికి రికీని పంపించి పెటీతో కీ తిప్పించి తన తండ్రిని చంపించాలని నిర్ణయించుకుంటాడు. ఈలోగా ఆ కోతి హాల్ సహోద్యోగి డ్వేన్ మరణానికి కారణమవుతుంది. అతను తన వేప్ పెన్తో ఉక్కిరిబిక్కిరై చనిపోతాడు. రికీ ఇద్దరినీ కిడ్నాప్ చేసి బిల్ దగ్గరికి తీసుకువస్తాడు. పెటీ బిల్ని కలవడానికి లోపలికి వెళ్తాడు. అక్కడ వరుసగా ఉన్న బూబీ ట్రాప్లను దాటుకుంటూ వెళ్తాడు. అయితే రికీ హాల్ని గన్ పాయింట్లో కారులోనే ఉంచుతాడు. రికీ తనకి పోలీసులు అంటే ఇష్టం లేదని, ఎందుకంటే తన తండ్రి కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అని, అతను తనని తన తల్లిని వదిలేశాడని చెబుతాడు. తర్వాతి సీన్లో పెటీ బిల్ చేతిలో ఉన్న కోతిని చూస్తాడు. బిల్ అది వాళ్ల తాతగారి బొమ్మ అని చెప్పి దానిలో కీ పెట్టడానికి సహాయం చేయమని అడుగుతాడు. కీ తిప్పితే ఏమవుతుందని పెటీ అడిగినప్పుడు బిల్ నువ్వే చూడు అని చెబుతాడు. పెటీ కీ తిప్పుతాడు. రికీ తన తల గోక్కుంటున్నప్పుడు పొరపాటున తన గన్ ఫైర్ చేసి ఒక కందిరీగల గూడును కొట్టాడు. కందిరీగలు బయటకు దూసుకొచ్చి మొత్తం గూడు రికీ నోటిలోకి దూరి అతని ముఖాన్ని చీల్చుకుంటూ బయటకు వచ్చాయి. బిల్ పెటీని మళ్లీ కీ తిప్పమని చెబుతాడు. పెటీ నిరాకరించినప్పుడు బిల్ అతన్ని కొట్టి అతని చేతుల్లోంచి ఆ కోతిని లాక్కుంటాడు. హాల్ బిల్ని ఎదుర్కోవడానికే భవనంలోకి పరిగెడతాడు. బిల్కి కోపం వచ్చి ఆ కోతి హాల్ని చంపాలని డిమాండ్ చేస్తాడు. డ్రమ్ వాయించడానికి దాని చేతిని బలవంతంగా కిందకి నొక్కడానికి కూడా ప్రయత్నిస్తాడు. ఫలితంగా ఆ కోతి వేగంగా డ్రమ్ వాయించడం మొదలు పెడుతుంది. దీనివల్ల భూమి కంపిస్తుంది. బయట బిల్ ఒక విమానం పట్టణంలో కూలిపోవడాన్ని చూస్తాడు. దానివల్ల జనాభాలో చాలా పెద్ద భాగం చనిపోతుంది. అంతా సద్దుమణిగిన తర్వాత హాల్బిల్తో మాట్లాడటానికి, వాళ్ల అమ్మ విషయంలో జరిగిన దానికి క్షమాపణ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఒక క్షణం తర్వాత బిల్ చివరకు హాల్తో రాజీపడి ఒక నిజమైన కుటుంబంగా ఉండటానికి ప్రయత్నించాలని నిర్ణయించుకుంటాడు. కాని అప్పుడు ఆ కోతి చేయి మళ్లీ డ్రమ్ని కొడుతుంది. దాంతో చివరి బూబీ ట్రాప్ యాక్టివేట్ అయి ఒక బౌలింగ్ బాల్ బిల్ తలపైకి దూసుకొచ్చి దాన్ని పగలగొడుతుంది. హాల్ మరియు పెటీ మౌనంగా వెళ్లిపోతారు. ఇద్దరూ పట్టణం గుండా వెనుక సీట్లో కోతితో డ్రైవ్ చేస్తూ శిథిలాల అనంతర పరిణామాలను గమనిస్తారు. చాలా శవాలు వీధుల్లో పడి ఉన్నాయి. వాళ్లు రెడ్ లైట్ దగ్గర ఆగినప్పుడు ఒక తెల్లటి గుర్రం మీద పాలిపోయిన మనిషి హాల్ కారును దాటి వెళ్తాడు. అప్పుడు హాల్ పెటీని డాన్స్ చేయడానికి వెళ్దామని ఆహ్వానిస్తాడు. ఎందుకంటే వాళ్ల అమ్మ లోయిస్కి అది చాలా ఇష్టం. పెటీ అంగీకరిస్తాడు. వాళ్లు కారులో వెళ్లిపోతారు. చీర్లీడర్లతో నిండిన బస్సు పక్కనుంచి వెళుతుంది మరియు వాళ్ల పక్కన నడుస్తున్న ఒక ట్రక్కు వాళ్లందరి తలలను నరికేస్తుంది.
Please like and subscribe.